Daiva stuti భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ వేంకటేశ్వర స్వామి సంస్తుతి మత్తేభ వృత్త పద్యములో స్వీయ రచన పఠనం. ఇల వైకుంఠమయ్య తిరుమల హరి ఏ తెంచగా నీవు దేవా లసన్మంగళ దివ్యమూర్తి తవ దివ్యాంఘ్రిద్వయంబున్ సదా గొలుతున్ భక్తి పరాత్పరా వరదా నిష్క్రోధ దయాపాంగ నన్ కలలందైనను పల్కరించగదే సంకల్పార్థ సంధాయక. ఆ ఆ శ్రీ వేంకటేశ్వర స్వామి సంస్తుతి మత్తకోకిల వృత్త పద్యములో స్వీయ రచనా పఠనము. ఆలకింతు భక్త బృందపుటార్తినిన్ కృప శ్రీహరి నీల తన్మహనీయమూర్తిని నిత్యమున్ భజించదన్ పాలముంచిన నీట ముంచిన భారమారయ నీదెగా కేలుమోర్తును వెంకటేశ్వర కిల్బిషమ్ము హరింపగా. ఆలకింతు భక్త బృందపుటార్తినిన్ కృప శ్రీహరి నీల సన్మహనీయమూర్తిని నిత్యమున్ భజించదన్ పాలముంచిన నీట ముంచిన భారమారయ నీదెగా కేలుమోర్తును వెంకటేశ్వర కిల్బిషమ్ము హరింపగా. ఆ ఆ ఆ.